హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం చదువుకుందాం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడినైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. మరి హెబ్రీయులకు రాసిన పత్రికలో 12వ అధ్యాయం 2వ వచనంలో మరి అపొస్తలుడైన పౌలు మన దృష్టి మన పందెంలో ఏ విధంగా పరిగెత్తాలా, మనం ఎవరి కోసం పరిగెత్తాలా, మన దృష్టి ఎవరి వైపు ఉండాలా, ఈ 2వ వచనం నుంచి ఆ క్రింది వచనాలు 4వ వచనం వరకు పౌలు భక్తుడు మనం దేవుని యందు ఆనందించాలంటే, ఎక్కువగా దేవుని యందు ఆనందించాలంటే అందరికంటే ఎక్కువగా మన దృష్టి ఆ ప్రభువైన యేసు ఆయన పైనే మన దృష్టి ఉండాలి. మనం దేవునిలో సంతోషించాలంటే, లేకపోతే దేవునిలో ఆ ప్రభువు మనల్ని ఆశీర్వదించాలంటే మన దృష్టి ఎప్పుడు కూడా ఆ ప్రభు అయిన యేసు వైపే మన దృష్టి ఉండాల. మనల్ని అందరికంటే ఎక్కువగా దీవించబడాలంటే అందరికంటే ఎక్కువగా మనం తగ్గించుకోవాలా, అందరికంటే ఎక్కువగా మనం తగ్గించుకోవాలా. ఇక్కడ మరి సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని విడిచిపెట్టి విశ్వాసమున కర్త అయిన మరి ఆ పరిశుద్ధాత్మ దేవుణ్ణి మరి ఆయన వైపు చూచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తమని అపొస్తలుడైన పౌలు తెలియజేస్తున్నాడు. ఓపికతో పరిగెత్తమంటున్నాడు. ఆ ఓపిక మనలో ఉంటుందా ఆ ఓపిక? ఆ ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమను మనం చూపించాలంటే అనేక పాపముల ద్వారా సాతాను మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు. అనేక పాపముల ద్వారా సాతాను సులువుగా చిక్కులు పెడుతున్నాడు. మనల్ని సాతాను ఎంత ప్రేరేపిస్తున్నాడంటే, నువ్వు దేవుని శిష్యుడివా లేకపోతే దేవుని పిల్లవా, దేవుని విశ్వాసవా, నీ భక్తి ఏమీ లేదు అని అనేక మార్లు అనేక సార్లు దేవుని నుంచి మనల్ని దూరం చేస్తున్నాడు. దేవుని నుంచి మనల్ని దూరం చేస్తున్నాడు. మన దృష్టి మరి ఆ ప్రభువైన యేసు వైపు ఉంటే సాతాను ఎన్ని చిక్కులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా మన చూపుని ఆ దేవుని ప్రేమను మనం పొందుకునేవారం కనుక సాతాను ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆ చూపుని మనం ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు నుంచి త్రిప్పుకొనలేము. సాతాను ఎన్నోసార్లు చిన్న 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 పనుల ద్వారా, చిన్న చిన్న అబద్ధాల ద్వారా, చిన్న చిన్న మాటల ద్వారా, అనేక గొడవలు, అనేక అబద్ధాల ద్వారా ఇతరులను ఇబ్బంది పెట్టడం. సాతానుకు దేవుడి నుంచి దూరం చేయడం చాలా సులువైన పని. కానీ నిజమైన క్రైస్తవుడు అయితే, నిజమైన దేవుని శిష్యుడు అయితే ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, సాతాను నీ పైన ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ దేవుని శక్తి, ఆ దేవుని ప్రేమ, ఆ దేవుని మహిమ, ఆ దేవుని వాక్యం, ఆ దేవుని అభిషేకం నీలో ఉంటే సాతాను నిన్నేమి చేయలేడు. సాతాను నిన్నేమి చేయలేడు. నీ చూపంతా ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వైపు ఉందా? ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వైపు ఉంటే, ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వైపు ఉంటే సాతాను నిన్నేమి చేయలేడు. సాతాను నిన్నేమి చేయలేడు. మరి నువ్వెప్పుడైతే నిబ్బరము కలిగి నీ మనసులో, నీ హృదయంలో దేవుడు స్పష్టంగా దేవుని ప్రేమను చూపిస్తావో, దేవుని వాక్యాన్ని, దేవుని జ్ఞానాన్ని, ఆ వివేచనమైన జ్ఞానాన్ని నీలో కనబడుతుందో, ఏ పాపము నిన్నేలదు, ఏ సాతాను నిన్నేమి చేయలేడు.
నిత్యము నువ్వు యేసు వైపు చూచు. నీ ఎదుట ఉన్న పందెంలో యేసు కోసం నువ్వు నిలబడగలుగుతావా? ఆ యేసుక్రీస్తు కోసం నువ్వు నిలబడగలుగుతావా? నీకు ఇచ్చిన పందెం ఏంటంటే, ఆ పరుగు పందెం ఏంటంటే, అనేక మందికి నువ్వు సువార్త ప్రకటించాలా. అనేక మందిని, సర్వలోకాన్ని, సర్వ సృష్టిని సువార్త ప్రకటించాలా, సువార్త ప్రకటించాలా. నీకు ఇచ్చిన ఆ పరుగు పందెంలో యథార్థంగా నిలబడతావా? యథార్థంగా నిలబడగలుగుతున్నావా? యథార్థంగా ఉండగలుగుతున్నావా? ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుని విశ్వసించడం అంటే మాటలు అనుకున్నావా? విశ్వసించడం అంటే మాటలు అనుకున్నావా? మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనంలో ఆ పరుగు పందెం ఏంటంటే, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మిన వానికి శిక్ష విధింపబడును, నమ్మిన వారి వలన ఈ సూచకక్రియలు కనబడును. దేవుడు నీకు ఇచ్చిన పరుగు పందెం ఏంటంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమంటున్నాడు, సువార్త ప్రకటించమంటున్నాడు. నువ్వు ఎప్పుడైతే నీ పాపపు జీవితాన్ని, నీ రోత జీవితాన్ని, ఆ చెడుతనమైన చెడు మార్గంలో ఉన్న అవన్నీ నువ్వు ఎప్పుడైతే విడిచిపెట్టుకుంటావో ఆ యేసును చూడగలుగుతావు, ఆ యేసును చూడగలుగుతావు. ఆయన వైపు నీ దృష్టి ఎప్పుడైతే మరలుతుందో, ఆయన వైపు నువ్వు ఎప్పుడైతే చూస్తావో, ఒక్కసారి నీ చేయి ఆయనకి ఇచ్చావంటే మరెన్నడూ కూడా, మరెన్నడూ కూడా నువ్వు వెనకకు పోవద్దు, వెనకకు పోవద్దు, మరలా వెనక్కి పోవద్దు. ఆ ప్రభువైన యేసుక్రీస్తు వైపే ఉండాలా. ఆ ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమనే నువ్వు పొందుకోవాలా. రక్షణ పొంది ఉన్నావు, మారు మనసు పొంది ఉన్నావు, ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమ తెలుసుకున్నావు. ఆ ప్రభు అయిన యేసునే చూడు. ఆ ప్రభు అయిన యేసును చూసి సాతాను నీ పైన ఎన్ని ప్రయోగాలు చేసినప్పటికీ కూడా, ఎన్ని ఆటంకాలు కలిగించినా కూడా ప్రతిదీ కూడా ఆ ప్రభు అయిన యేసుకి అప్పగించు. నీ సమస్యలు, నీ భారాలు ప్రభువుకు అప్పచెప్పు. ప్రభువుకు అప్పగిస్తే ఏ విషయంలో అయినా నిన్ను సంరక్షించి, నిన్ను కాపాడి, భద్రపరిచి నీ సమస్యలకు విడుదలిచ్చే దేవుడు నా జీవము కలిగిన దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు. ఓపికతో ఆ పందెంలో పరిగెత్తడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఓపికతో నీ పాపాలను విడిచిపెట్టి, నీ పాపాలను విడిచిపెట్టి ఆ విశ్వాసమున కర్త అయిన ఆ దేవుని ఎదుట, ఆ దేవుని వైపు చూడడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నువ్వు సిద్ధంగా ఉంటే ఆ దేవుని వైపుకు నీ చూపును త్రిప్పుకో. ఈ రాత్రికాల సమయంలో మీతో మాట్లాడుతున్నాను. ఆ దేవుని వైపు మీ చూపును త్రిప్పుకో. ఆ దేవుని వైపు మీ చూపును త్రిప్పుకుంటే ఆ దేవుడు, ఆ దేవుడు, ఆ దేవుడు ఎక్కువగా ఆనందకరంగా సంతోషకరంగా ఉండేలాగా నిన్ను చేస్తాడు. నీ చూపు ఆయన వైపు ఉంటే, నీ దృష్టి ఆ ప్రభు అయిన యేసు వైపు ఉంటే ఆనందకరంగా సంతోషకరంగా నిన్ను దేవుడు చేస్తాడు. అందరికంటే ఎక్కువగా నువ్వు హెచ్చించబడాలంటే, అందరికంటే ఎక్కువగా నువ్వు హెచ్చించబడాలంటే నువ్వు తగ్గించుకోవాలి. తగ్గించు.